వెజ్ బిర్యానీ,
పెరుగు చట్నీ. బాగుంది.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను నా స్టైల్లో దావత్ వారి బాస్మతి రైస్తో నాకు నచ్చిన కూరగాయలు వేసి వెజిటేబుల్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ పీల్ తీసి వాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్. పావు కిలో ఆలు, పావు kilo carrot, half bowl sweet corn, half bowl పచ్చి బఠానీ, చిన్న కట్ట కొత్తిమీర, కొద్దిగా బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చు, ఒక హాఫ్ ఆనియన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక టీ స్పూన్ సాజీరా, స్టార్ ఫ్లవర్, దాల్చిని, ఇలాయచి ఒకటి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి. దావత్ బాస్మతి బిర్యానీ రైస్ నా దగ్గర ఇది ఉంది కాబట్టి తీసుకుంటున్నా. మీరు ఏ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. మనం తీసుకున్న గరం మసాలాలన్నీ చిన్న మిక్సీ జార్లో వేస్తున్నా. మేము లవంగాలను వాడము, మీరు వాడే వాళ్ళైతే నాలుగైదు వేసుకోవచ్చు. సగం ఉల్లిగడ్డ పొట్టు తీసి పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేస్తున్నా. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకొచ్చిన.
దీంతో మనకి ఇప్పుడు ఏం అవసరం లేదు, పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడు ప్లాట్ఫామ్ అంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని, ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టినా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నా. క్యారెట్ని తీసుకొని మనకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నా. కూడా నేను ఈ సైజులో కట్ చేస్తున్నా. ఇంత పెద్దగా ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. అన్ని ఈ విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్ని కట్ చేసిన క్యారెట్ అంతా పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆలుగడ్డలు తీసుకొని పావు కిలో ఆలుగడ్డలు ఇవి కూడా కట్ చేసుకోవాలి మనకు నచ్చిన సైజులో. నేనైతే ఒక దాంట్లో ఎనిమిది ముక్కలు కట్ చేస్తున్నా. అంటే ఒక సగంలో నాలుగు, ఇంకో సగంలో నాలుగు ముక్కలు. చూడండి, ఈ విధంగా చూపించే విధంగా పెద్దగానే కట్ చేస్తున్నా. మరీ చిన్నగా అయితే కూడా ఉడికే వరకు చిన్న చిన్నగా అయిపోతాయి. ఇంకా నుగ్గు నుగ్గు అయితే పెద్దగా ఉంటే మనకు పంట కింద తగులుతూ తింటుంటే మంచిగా అనిపిస్తుంది, చూడడానికి కూడా లుక్ మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఈ సైజులో కట్ చేసిన. ఇంకా పెద్దగైనా చేసుకోవచ్చు సైజు, ఇంకా చిన్నగైనా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు దావత్ వల్ల బిర్యానీ రైస్ ఉన్న ప్యాకెట్ ఓపెన్ చేసి అందులోంచి రైస్ తీస్తున్నా. ఇది మాకు మిల్క్ బాస్కెట్ వాళ్ళు ఇచ్చిండ్రు న్యూ ఇయర్ గిఫ్ట్ కింద. ఒక రైస్ బౌల్ తీసుకొని ఓపెన్ చేసిన బాస్మతి రైస్ ను కొలుచుకుంటే వన్ అండ్ హాఫ్ బౌల్ అయింది. మాకు ఈ రైస్ సరిపోతాయి, ఇద్దరమే కాబట్టి. ఈ బియ్యంలో తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి పైన పైన లైట్ గా కలిపినట్టని మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. బియ్యంతో ఇప్పుడు మనకు అవసరం లేదు. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి స్టవ్ పైన. ఈ కడాయిలో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కని పూరీలు చేసి ఉంటే నూనె మొత్తం తీసేసినాడు, కొద్దిగా లైట్ గా ఉంది ఇందులో నూనె. ఇది హోమ్ మేడ్ నెయ్యి, నేను చేసుకున్నదే. చలికాలం కాబట్టి నెయ్యి చాలా గట్టిగా ఉన్నది. కడాయిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటది. నెయ్యి వేడైంది. దీంట్లో ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. క్యారెట్ ముందు వేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం వేగడానికి టైం పడుతుంది. మంచిగా నెయ్యిలో కలుపుకుంటూ వేయించుకోవాలి. రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా కడాయిలోని క్యారెట్ ముక్కలు వేసుకొని మంచిగా పచ్చిదనం అంతా పోయేట్టు బాగా వేయించుకోవాలి మసాలాను.
చూడండి,
అండి, మసాలా అంతా మంచిగా వేగింది, పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను వేసుకొని మసాలాతో పాటు ఆలుగడ్డలు కూడా మంచిగా వేయించుకోవాలి.
మసాలాలో క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు మంచిగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అంటే అన్నంకి ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఉప్పు ముక్కలకంతా మంచిగా పట్టేట్టు కలిసేట్టు మంచిగా ఒకసారి కలుపుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని half bowl sweet corn, half bowl పచ్చి బఠానీ వేసుకొని మంచిగా అన్ని కలిసేట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కడాయిలోని ముక్కలకు మంచిగా ఉప్పు, కారము, మసాలా అంతా పట్టి ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంటది ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు మనకు నచ్చినంత ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేగుతున్న కూరగాయ ముక్కల్లో వేసుకొని మంచిగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నా, ఇంకా అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు చల్లారనిచ్చుకొని ఈ కూరగాయ ముక్కలన్నిటిని కడాయిలోంచి రైస్ కుక్కర్లో వేసేస్తున్నా. చూడండి, కూరగాయ ముక్కలన్నీ రైస్ కుక్కర్లో వేసేసిన, ఇంకా పొగలు వస్తున్నాయి, వేడిగా ఉంది. ఇప్పుడు ఈ కడాయిలో ఏ బౌల్తో అయితే రైస్ పెట్టుకున్నామో అదే బౌల్తో రెండు బౌల్ల వాటర్ పోసుకోవాలి. కడాయికున్న మసాలా అంతా వేస్ట్ కాకుండా
కడాయి అంతా కొద్దిగా కడిగినట్టు చేసి
ఆ నీళ్లను కూరగాయ ముక్కలను రైస్ కుక్కర్లో పోసేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్లోంచి మనం పోసిన నీళ్ళన్నీ వంపేసి నానిన బియ్యాన్ని రైస్ కుక్కర్లో స్మూత్గా వేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే విరుగుతాయి. బియ్యం విరిగితే చూడ్డానికి అస్సలు బాగుండదండి, చిన్న చిన్నగా అనిపిస్తుంది అన్నము. విరగకుంటే మటుకు చాలా పొడుగయ్యి అన్నం చూడ్డానికి చాలా షో అనిపిస్తుంది, మంచిగా చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటది. అందుకే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఎంత నానితే అంత మంచిగా అయిద్ది అన్నము. ఇప్పుడు ఇంకొక బౌల్ వాటర్ పోస్తున్నా. ఒకటికి ఒకటిన్నర కప్పు నీళ్ళు తీసుకోవాలి. అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే one and half cup water తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ బౌల్ రైస్కు మూడు బౌల్ల నీళ్ళు పోసిన నేను. ఇట్లా పోస్తే అన్నము పుల్లలు పుల్లలుగా మంచిగా అవుతుంది. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. బియ్యం అంతా కూరగాయలు బియ్యం అన్నీ కలిసేట్టు మంచిగా కలుపుకొని చూడండి, కలిపిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. చూడ్డానికి ఎట్లా కనిపిస్తుందో టేస్ట్ కూడా అంతే బాగుంటది. మీకు ఇష్టం ఉంటే ఈ టైంలో ఒక హాఫ్ లెమన్ పిండుకోవచ్చు, హాఫ్ అయినా పిండుకోవచ్చు, వన్ అయినా కూడా పిండుకోవచ్చు, పర్వాలేదు, ఏం కాదు, మీ ఇష్టం, అది మీ టేస్ట్ పైన ఉంటది. నేనైతే హాఫ్ పిండుతున్నా. ఇప్పుడు ఈ రైస్ బౌల్ తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టుకొని గిన్నె పైన మూత పెట్టేసి పైన స్విచ్ కింద స్విచ్ ఆన్ చేసుకుంటే ఒక అరగంటలో అయిపోతది. చూడండి, అన్నం అయిపోయింది. వెజిటబుల్ ముక్కలన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా కావాలంటే ఇంకా వేరే కూరగాయలు కూడా మీ ఇష్టం ఉన్నాయని కూడా వేసుకోవచ్చు. ఇన్ని కూరగాయలు తింటే కూడా హెల్త్కి ఎంతో మంచిది కదా. ఇప్పుడు టేస్టింగ్ టైము తింటున్నారు.
బఠానీ, corn, aloo, carrot,
Vegetable biryani.
vegetable biryani,
దానికి రైతా చేసిన పెరుగు చట్నీ, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి రైతా చేసిన.
పెరుగు చట్నీ.
కాంబినేషన్ బాగుంటుంది. వెజిటబుల్ బిర్యానీ రైతా చాలా బాగుంటుంది.
బాగుంది, ఫైన్.
చూడండి, మీకు ఇప్పుడు క్లోజప్లో చూపిస్తున్నా రైస్ చూడండి ఎంత పొడుగు పొడుగు అయింది, చాలా పొడుగు అవుతుంది దావత్ వల్ల రైస్. చూడండి, కూరగాయ ముక్కలు ఏమేమి వేసినా మీకు ఏరు చూపిస్తున్నా. పొటాటో, క్యారెట్, స్వీట్ కార్ను, బఠానీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.